शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
మార్కులు రెండు వందల నలభై రెండు మార్కులు. వీరమారుతి నక్కలపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల నలభై నర మార్కులు. మల్లికార్జున స్వామి భజన మండలి పర్దేపురం వారికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల నలభై మూడు మార్కులు. జులకల్ వారికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల ముప్పై ఏడున్నర మార్కులు. తుమ్మిళ్ళ వీరాంజనేయ స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల నలభైన్నర మార్కులు. వడ్డేపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల ముప్పై ఏడు మార్కులు. ధర్మవరం భవానీ శంకర్ భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల నలభై నాలుగున్నర మార్కులు. సాతర్ల వేణుగోపాల స్వామి భజన మండలి వారికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల మార్కులు. శనిగపల్లె శివాంజనేయ స్వామి భజన మండలి వారి మార్కులు రెండు వందల ముప్పై ఏడు మార్కులు. సాతర్ల శివ రామాంజనేయ స్వామి భజన మండలి వారి మార్కులు రెండు వందల ముప్పై మూడు మార్కులు. గోపురాజుపల్లి కోటకొండ ఆంజనేయ స్వామి భజన మండలి వారి మార్కులు రెండు వందల నలభై రెండున్నర మార్కులు. అభయాంజనేయ స్వామి భజన మండలి బుడ్డారెడ్డిపల్లి వారి మార్కులు రెండు వందల ముప్పై ఏడు మార్కులు.
వెంకటేష్ గారు, వెంకటేష్ యాదవ్, ఇంటి పేరు వచ్చేసి అందెబోయిన వెంకటేష్ యాదవ్ గౌరవనీయులు పెద్దలు మొదటి బహుమతి దాత ఇరవై వేల రూపాయలు. మరి బహుమతి అందుకుంటున్నటువంటి వారు ధర్మవరం వారు, భవానీ శంకర్ భజన మండలి ధర్మవరం వారికి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలండి. ఒక్కసారి గట్టి క్లాప్స్ కొట్టాలండి. సోమన్న యాదవ్, వారి ఇంటి పేరు మూల సోమన్న యాదవ్ గారు, మూల సోమన్న యాదవ్ గారు గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్నా దయచేసి వేదికపైకి రావాలి. బహుమతి అందుకోవడానికి మల్లికార్జున స్వామి భజన మండలి పరదేపురం వారు ముందుకు రావాలి. గౌరవనీయులు పెద్దలు ఇక్కడ అలంచండి. దాతలు ఉంటేనే ఇటువంటి భక్తి కార్యక్రమాలు ముందు ముందుకు ముందు ముందుకు నడుస్తాయండి. మరి ముఖ్యంగా దాతలు వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారిని వారి కుటుంబాన్ని కూడా ఎల్లవేళ చల్లగా చూడాలా భగవంతుడని మరీ మరీ కోరుకుంటున్నాము. దానికి మల్లికార్జున స్వామి భజన మండలి పరదేపురం వారు దయచేసి వేదికపైకి రావాలండి. బహుమతి అందుకోవడానికి మల్లికార్జున స్వామి భజన మండలి పరదేపురం వారు లేరు కనుక కళాకారులు ఎవరైనా ఉన్నా రావాలని కోరుకుంటున్నామండి. దాత గౌరవనీయులు పెద్దలు రెండో బహుమతి దాత ముందుకు రావాలండి, సోమన్న యాదవ్ గారు.
దాదాకి
రెండో బహుమతి మల్లికార్జున స్వామి భజన మండలి పరదేపురం వారి బహుమతి మరి మాణిక్యం గారికి బహుమతి ఇస్తున్నాము. మరి వారికి అందచేయాలని కోరుకుంటున్నాము. పదహైదు వేల రూపాయలు కానీ సార్ కానీ రావాలి. అలాగే రెండో బహుమతి దాతకు కమిటీ వారు శాల్వతో సన్మాన కార్యక్రమం ఒక్కసారి గట్టి క్లాప్స్ కొట్టాలని కోరుకుంటున్నాం. మూడో బహుమతి దాత రంగన్న యాదవ్ గారు దయచేసి రావాలి వేదికపైకి, ముందుకు రావాలండి. మూడో బహుమతి అందుకోవడానికి గోపరాజుపల్లి వారు దయచేసి వేదికపైకి రావాలి. మూడో బహుమతి పన్నెండు వేల రూపాయలండి.
మూడో బహుమతి దాత రంగన్న యాదవ్. మరి బహుమతి అందుకుంటున్నటువంటి వాళ్ళు గోపురాజుపల్లి వారు, అనంతపురం జిల్లా. మరి మూడవ బహుమతి దాతకు కూడా కమిటీ వారు శాలువతో సన్మాన కార్యక్రమం అండి. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టాలండి. నాలుగో బహుమతి దాత పర్ల మహేష్ యాదవ్ గారు. పర్ల మహేష్ యాదవ్ గారు నాలుగవ బహుమతి దాత పర్ల మహేష్ యాదవ్ గారు. గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్నా పదివేలు పెట్టినటువంటి దాత ముందుకు రావాలని మరి మరి కోరుకుంటున్నాము. ఆ పిల్లోడు ఎక్కడ పోయి? తబలిస్టు సాయి, తొందరరా బాబు. మారుతి భజన మండలి పరదేపురం, బహుమతి పదివేల రూపాయలు. ఐదో బహుమతి అందుకోవడానికి నక్కల్పల్లె వారు వేదికపైకి రావాలి. అలాగే ఐదో స్థానంలో ఉన్నటువంటి వారు తుమ్మిల వారు కూడా వేదికపైకి రావాలి.
డబ్బులు కనపడని.
మరి నాలుగో బహుమతి మారుతి భజన మండలి పరదేపురం వారు, బహుమతి దాత పర్లే మహేష్ గారు మహేష్ యాదవ్ గారు పదివేల రూపాయలు పెట్టినటువంటి దాత. అలాగే కమిటీ వారు పర్లే మహేష్ యాదవ్ గారికి మరి శాల్వతో సన్మాన కార్యక్రమం అండి. హలో హలో అందుకోవడానికి నక్కల్పల్లి వారు దయచేసి ముందుకు రావాలి. ఐదో బహుమతి దాత ఆలయ కమిటీ వారు ముందుకు రావాలండి. ఆలయ కమిటీ వారు ఎనిమిది వేల రూపాయలు ఆలయ కమిటీ వారు దయచేసి ముందుకు వచ్చి నక్కల్పల్లి వారికి ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. మరి
ఏ మధ్య ఎగరా ఎగరమా ఏమా ఎగరా ఏ శ్రీనా ఎగరా రాని రాని అందరూ రాని.
ఐదవ స్థానంలో ఉన్నటువంటి నక్కల్పల్లి వారికి మరి ఆలయ కమిటీ దాతలు మరి బహుమతి ఎనిమిది వేలు, కానీ రెండు బృందాలు సరిసమానం రావడం జరిగింది కనుక ఏడు వేల రూపాయలు వారికి ఇవ్వాలని కోరుకుంటున్నాము.
చూడండి ఇక్కడ.
వాళ్ళే వచ్చి తీసుకుపోయేది. అలాగే తుమ్మిళ్ళ వారి బహుమతి అందుకోవడానికి ఒకరు ముందుకు రావాలని కోరుకుంటున్నామండి. తుమ్మిళ్ళ వారు మాణిక్యం ఇది రాసుకుంటాం కదా అన్ని, ఎవరికెవరు చేతికి పోయినాయి యూట్యూబ్లో, అందుకే ఫీడ్ అవుతాయి అన్ని.
చెప్పండి సార్.
తుమ్మిళ్ళ వారి పైసలు మరి మాణిక్యం గారికి ఇస్తున్నామండి. వారి ద్వారా వారికి ముట్టాలని కోరుకుంటున్నాము. ఏడు వేల రూపాయలు. మదిలేటి నువ్వు వెయ్యి రూపాయలు ఇయ్యనా. అలాగే ఆరో బహుమతి ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ఏడో బహుమతి దాత రాజు యాదవ్ గారు, దయచేసి ఎక్కడ ఏడో బహుమతి అందుకోవడానికి జులకల్ వారు జులకల్ వారు
దాన్ని కానీ ఇప్పుడు ఎవరికి వర్క్ చేయండి అన్నా, వాడ తీసుకో డబ్బులు. తర్వాత అప్పు అయితే కోటి పెట్టాడు
నాలుగు వేల రూపాయలు ఏడవ బహుమతి. బహుమతి దాత రాజు యాదవ్ గారు, సన్ ఆఫ్ గోవింద్ యాదవ్ గారు. మరి బహుమతి గెలుచుకున్నటువంటి వారు జులకల్ వారండి.
పట్టుకో.
ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి బుడ్డారెడ్డిపల్లి వారు దయచేసి ఒకరు వేదిక పైకి రావాలని కోరుకుంటున్నామండి. బుడ్డారెడ్డిపల్లి ఎనిమిదవ బహుమతి దాత పెద్ద బీచ్పల్లి యాదవ్ గారు మూడు వేల రూపాయలండి.
డబ్బులు
మరి కాకపోతే మూడు బృందాలు కలిసి రావడం జరిగింది కాబట్టి మూడు వేల రూపాయలు
డబ్బులు పట్టుకోనా?
బుడ్డారెడ్డిపల్లి వారి పైసలండి.
డబ్బులు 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 పట్టుకో.
బుడ్డారెడ్డిపల్లి వారి పైసలు. మరి అలాగే బహుమతి దాత పెద్ద బీచుపల్లి యాదవ్ గారు కూడా కమిటీ వారు శాలువతో సన్మాన కార్యక్రమం చేయడం జరిగిందండి. ఒకసారి గట్టి క్లాప్స్ కూడా కోరుకుంటున్నామండి. స్థానంలో ఉన్న తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి వారు వడ్డేపల్లి వారు దయచేసి వేదికపైకి రావాలని కోరుకుంటున్నాము. బహుమతి దాత గౌరవనీయులు పెద్దలు కొంకల పరశురాముడు యాదవ్ గారు ఎక్కడున్న వేదికపైకి రావాలి. వెయ్యి రూపాయలు ఈయన మన మధ్య నీతో ఒకట్ల పెట్టుకోపని చెప్తా. రెండు వేలు రూపాయలు రెండు వేల రూపాయలు బుడ్డారెడ్డిపల్లి వారికి ఒప్పచెప్పాలండి. మరి గౌరవనీయులు పెద్దలు తిరుపతి సార్ దగ్గర ఉన్నాయి ఆ పైసలు. మరి వడ్డేపల్లి వారి పైసలు గురువు గారి చేతికి అందించాలని కోరుకుంటున్నామండి.
ఇవి కూడా నా సార్
అవద్దు, ఇవి రెండు వేలు కరెక్ట్ ఉన్నాయి. మరి దాత వచ్చేసి పరశురాముడు యాదవ్, కొంకల పరశురాముడు యాదవ్ గారు రెండు వేల రూపాయలండి. వడ్డేపల్లి వారి పైసలు ఇవి. అవును సార్. పదవ బహుమతి కిష్టన్న గారు, మూలింటి కిష్టన్న గారు, గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్నా దయచేసి వేదికపైకి రావాలి. శనిగేపల్లి వారికి అందించాలని కోరుకుంటున్నామండి. మరి శనిగేపల్లి తబలిస్ట్ ఇక్కడనే ఉన్నాడు. శనిగేపల్లి వారి పైసలండి. వారి తబలిస్ట్ అయినటువంటి సాయి కుమార్కి అందిస్తున్నాము.
పైసలు చూపి.
మరి వారికి ఎనిమిది తొమ్మిది మూడు బహుమతులు కలిసి రావడం జరిగింది కనుక ఆడ వెయ్యి ఇస్తారు తీసుకో. ఓకే సరిపోయా చూడప్ప. అలాగే మరి పదవ బహుమతి దాత అయినటువంటి కృష్ణన్న గారికి కమిటీ వారు శాలువతో సన్మాన కార్యక్రమం అండి. ఒక శ్రీరాములు యాదవ్ గారు ఎక్కడున్నా దయచేసి వేదికపైకి రావాలి. అలాగే గోపాల్ యాదవ్ గారు కూడా రావాలి. కురువ చిన్న మద్దిరెడ్డి గారు కూడా రావాలని కోరుకుంటున్నామండి. పెద్దలు గౌరవనీయులు.
మరి వీరు న్యాయ నిర్ణేతలుగా వచ్చినటువంటి వారికి పారితోషికం ఇచ్చే దాంట్లో ముగ్గురు ఉన్నారండి. మరి వచ్చినటువంటి గురువులు, పెద్దలు, గౌరవనీయులు మనం పిలువగానే మన గ్రామానికి వచ్చినటువంటి పెద్దల్ని గౌరవించే సాంప్రదాయం ప్రకారం గౌరవించడం జరిగింది. వారికి పారితోషికం ఇచ్చినట్లయితే వారి కార్యక్రమాలు మరి ఇతర గ్రామాల్లో ఉన్నాయి. తొందరలో వెళ్ళి ఇప్పుడు బింగిదొడ్డి గ్రామంలో నిన్న దానైనటువంటి అన్నదాత చిన్న మద్దిలేటి యాదవ్ గారు దయచేసి ఎక్కడున్న వేదికపైకి రావాలి. అలాగే చిన్నయ్య యాదవ్ గారు కూడా గౌరవనీయులు పెద్దలు మా కోరిక మన్నించి వేదికపైకి రావాలండి. ఇరవై వేల బహుమతి పెట్టినారు, ఇరవై ఐదు వేలు పెట్టిండి, ఈసారి మనకే వచ్చిందని చాలా మంది సంతోషపడుతుంటారు వచ్చిన వాళ్ళు. కానీ అన్నదానం మాత్రం చక్కటి భోజనం అండి. కడుపు నిండా తింటాము, ఎంత పెడితే మన కడుపు పట్టెకాడికే తింటాము, ఎక్కువ మాత్రం తినము. అందుకోసమే అన్నదానం చాలా గొప్పది. గొప్ప దానం ఏదయ్యా అంటే అన్నదానానికి మించినటువంటిది ఏది లేదు. కమిటీ వారు అందరూ ఒకసారి గట్టి క్లాప్స్ కట్టండి అన్నదానానికి. అలాగే చిన్నయ్య యాదవ్ గారు కూడా దయచేసి వేదిక చక్కటి సౌండ్ సిస్టమ్ పెట్టినటువంటి ఆదిత్య బ్రదర్స్ దయచేసి వేదికపైకి రావాలి. అలాగే వారిని ఇక్కడికి ఆహ్వానించి వారికి దాతగా ముందుకొచ్చినటువంటి దాత చిన్న నారాయణలో నడిచిందయ్యా అంటే దానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు గోపాల్ యాదవ్ గారు, రాధా గోపాల్ యాదవ్ గారు. ఎందుకంటే చక్కటి అద్భుతమైనటువంటి సౌండ్ సిస్టాన్ని ఎంచుకోవడం జరిగింది. చాలా మంది సౌండ్ సిస్టమ్ వాళ్ళు ఇట్లా పెడతారంటే వెళ్ళిపోయి ఎక్కడో ఎక్కడ దొరకకుండా పండుకుంటారు. మన ఆదిత్య బ్రదర్స్ అలా కాదండి. ఉదయం తెల్లగయ్యేదాకా నిద్ర కాసి ఇక్కడనే ఉండి చక్కగా అద్భుతంగా ఎక్కడ చిన్న సౌండ్ కూడా లేకుండా సూది పడితే వినపడే విధంగా అంత స్పష్టమైనటువంటి సౌండ్ సిస్టమ్ అండి. ఎక్కడా లేనటువంటి సౌండ్ సిస్టమ్ ఇది. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆదిత్య యూట్యూబ్ ఛానల్ వారు దయచేసి వేదికపైకి రావాలి.
సరే బాబు, ఇట్లా పట్టుకొని తీ.
వారిని ఇక్కడికి పిలిపించి ఎన్ని ఏళ్ళైనా సరే మన గ్రామంలో జరిగినటువంటి కార్యక్రమం చక్కగా ఎప్పుడైనా మనం చూసుకోవడానికి వచ్చే విధంగా ఎస్ఆర్ నాయుడు యూట్యూబ్ ఛానల్లో పెట్టించినందుకు పెద్ద మద్దిరెడ్డి యాదవ్ యాదవ్ గారికి గౌరవనీయులు పెద్దలు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మాట్లాడకూడదు సన్మానం.
ఆయనకి
ఓకేనండి, ధన్యవాదాలు.
ఏమా కమిటీ సర్పంచ్
గౌరవనీయులు పెద్దలు ఆలయ కమిటీ చైర్మన్ కృష్ణ యాదవ్ కృష్ణయ్య యాదవ్ గారు గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్నా మా కోరిక మన్నించి వేదికపైకి రావాలని కోరుకుంటున్నాము.
అలాగే కళాకారులందరికీ, వచ్చినటువంటి భజన మండలిల వారికి, పెద్దలకు, దాతలకి అందరికీ కూడా శాలువతో సత్కరించి వారిని గౌరవించడానికి ముందుకు వచ్చినటువంటి దాత ఎల్ఐసి పాపన్న గారు, గౌరవనీయులు పెద్దలు, ఆయన కూడా ఎక్కడున్నా వేదికపైకి రావాలని కోరుకుంటున్నాము. ఆయన కూడా కమిటీ వారు శాలువతో సన్మాన కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి దయచేసి వేదికపైకి రావాలని కోరుకుంటున్నామండి. ఆలయ కమిటీ పెద్దలు అది ఎప్పుడు ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నారు. పేరండి, చాలా గ్రామాల్లో చూస్తుంటాం. నేను నిజం చెప్తున్నా, మన గ్రామం గురించి పోటీ విధం కాదు. ఇక్కడ పోటీ జరుగుతుంటది, పక్కన తాగిన వాళ్ళు వచ్చి ఏ భలే వాడుతున్నాడు అంటుంటారు, వాడు ఒకరు దొక్కుపోతుంటారు, ఒకరు ఈడ అరుస్తుంటారు. మన ఊర్లో నేను చూడబడి దాదాపు నాలుగేళ్ళు అయిందో ఐదేళ్ళు అయిందో, ఏ రోజు ఏ చిన్నది లేదండి. అసలు అంత క్రమశిక్షణతో నడుస్తుంది. ఒక మాట చెప్తే మాటకు కట్టుబడి ఉంటారు. మీ అందరికీ కూడా ఆలయ కమిటీ వారికి కానీ కమిటీ సభ్యులకు మీ అందరికీ చేతులు జోడించి ఇదే క్రమశిక్షణతో ఇదే పట్టుతో ఇలాగే మన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మీరు జయప్రదం చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరిపై ఉంటూ నాపై కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. అంటే మీ అందరిపై అన్నా కదప్ప, మీరు అనగానే నేను న్యాయ నిర్ణేతలు కూడా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు తెల్లవారు నిద్రగా అయినారు, కుర్చీలు సరిగ్గా లేకపోయినా అలాగే కూర్చొని చేయడం జరిగింది ఈసారి. పిలిచి లేరు వాళ్ళు. గౌరవనీయులు పెద్దలు శాల్వాదాతలు ఎల్ఐసి పాపన్న గారు ఎక్కడన్నా ఉంటే దయచేసి వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరున్నా వేదికపైకి రావాలని కోరుకుంటున్నామండి.
ఇవి కప్పుకొని వెళ్ళేసి పాప మళ్ళీ.
ఓకేనా? సెలవా?
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా పుటాందొడ్డి గ్రామంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఆలయ కమిటీ సభ్యులకు కానీ, సహకరించిన దాతలకు కానీ, భజన పోటీలో పాల్గొన్న భజన బృందానికి కానీ, సుదీర్ఘ అనుభవం ఉన్న జడ్జిమెంట్ గారు కానీ, గ్రామస్తులకు అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం అయితే ఎంతో కొంత గొప్పనే చెప్పుకోవచ్చు ఈ కార్యక్రమం జరుపుకున్న విధానంలో. కానీ ఇదే నడవడిక వడివడిగా నెక్స్ట్ అంటే వచ్చే సంవత్సరం అటు వచ్చే సంవత్సరాన్ని కూడా మనం ముందుండి నడిపించుకొని ఈ గోకులాష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి అటువంటిది ప్రతి ఊరికి అయితే వరించదు. అది మన ఊరు చేసుకున్న పుణ్యం. ఎందుకంటే పక్కల విలేజ్లో ఉంటాయి, అక్కడ జరుపుకునే అదృష్టం వాళ్ళకు ఉండదు. కానీ మనకు ఒక గొప్ప అవకాశం ఇక్కడ దక్కింది. అందుకు మనం అందరం కృతజ్ఞులం. శ్రీకృష్ణ భగవానుడు పుట్టినటువంటి మహోత్తరమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఆశీస్సులు ప్రజలపై అందరిపై ఉండాలని, పాడి పంటలు, పిల్ల పాపలు సుఖ సంతోషాలతో అందరూ ఉండి ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయన ఆశీస్సులు అందరిపై ఉండాలని, అదేవిధంగా ఇటువంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, జరుపుకునేందుకు వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా అందరూ సహకరిస్తారని శిరస్సు వంచి నమస్కరిస్తూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ధన్యవాదాలండి. మరి జై.
శ్రీకృష్ణ భగవానికి
హలో. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మరి శ్రీకృష్ణాష్టమి వేడుకలు కాక గీతా జయంతి వేడుకలు కూడా ఉంటాయి. మన ఆలయంలో జరుపుకోవాలంటే గీతా జయంతి ఖచ్చితంగా నిర్వహించాలి, ముఖ్యమైన పండుగ అది. గీతా జయంతి సార్ అక్టోబర్ గీతా జయంతి వచ్చినప్పుడు నేను మీకు ఫోన్ చేసి ఖచ్చితంగా దాన్ని మనం ఏదైనా భజన కార్యక్రమం, గుళ్ళో భజన, గీత చదివి అంటే ఆ కార్యక్రమాన్ని మాత్రం ఖచ్చితంగా నిర్వహిస్తే గ్రామానికి, చుట్టుపక్కల గ్రామాలకి, మన తెలంగాణకు, భారతదేశానికి కూడా మంచిది ముఖ్యంగా. కాబట్టి ఆ కార్యక్రమం నిర్వహిస్తారని పెద్దలకు సవినయంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఎంతవరకు ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించిన గ్రామ పెద్దలకు అందరికి కూడా, దేవస్థాన కమిటీ వారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చిత్రీకరించిన SR Naidu గారిపై శ్రీకృష్ణ పరమాత్ముని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ SR Naidu YouTube channel అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన యొక్క పుటాన్దొడ్డి గ్రామ భజనలు రావాలని చెప్తే వస్తాయి తప్పనిసరి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని, మన గ్రామంలో జరిగిన కార్యక్రమాలను చూస్తారని చెప్పి కోరుకుంటూ, వచ్చే సంవత్సరం ఇంకా వైభవంగా నిర్వహిస్తారని చెప్పి కోరుకుంటూ.
సర్వే
స్వామి సెలవా, గోపాల బాల సెలవా, మాకు సెలవా, అప్పుడే సెలవాయాని ఆగ్రహించకుమయ్యా, అప్పుడే సెలవాయాని ఆగ్రహించకుమయ్యా, ఎప్పుడు నీ దాసులమే, ఎప్పుడు నీ దాసులమే సపరివారము స్వామి సెలవా, స్వామి సెలవా, గోపాల బాల సెలవా, మాకు సెలవా, మించు సెలవు ఇక మరలా వచ్చేదామయ్యా, మరణించు సెలవు ఇక మరలా వచ్చేదామయ్యా, నిరతము నీ పాద, నిరతము నీ పాద సేవ చేసని వారము సెలవా స్వామి సెలవా, గోపాల బాల సెలవా, మాకు సెలవా.
శ్రీ ఓం
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.